ఈ రోజున రెండు అంశాలు మీతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముందుగా టెగర్బాస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోపేష్ గారు రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి బృందం చాలా కష్టపడి ఎన్నో ఒప్పందాలు చేసుకుని ముఖ్యంగా గత ఐదేళ్లుగా ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ దెబ్బతిందో దాన్ని మళ్ళీ పునఃస్థాపించాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ప్రణాళికతో ముందుకు వెళుతున్నటువంటి గారు మంచి అవకాశంగా వాడి కొన్ని లక్షల కోట్ల ఒప్పందాలు ఇవాళ చేసుకోవడం జరిగింది గతంలో మీరు చూశారు ఎవరైతే ముఖ్యమంత్రి గారు పబ్జీలు ఆడుకుని ఇంట్లో ఉండిపోయారో ఎవరైతే మంత్రివర్యులు అక్కడ చల్లగా ఉంటుంది మనం స్నానం చేయలేము వెళ్ళాల్సిన అవసరం లేదని అన్నారో ఆ వైఖరికి పూర్తి భిన్నంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి లోకేష్ గారు కానివ్వండి ఏ విధంగా కష్టపడ్డారో అందరూ కూడా చూశారు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని మళ్ళీ స్థాపించాలని అదేవిధంగా మన దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కొత్త కొత్త టెక్నాలజీస్ కానివ్వండి ఎక్కడెక్కడ ఏ రంగాల్లో పెట్టుబడులు ఉన్నాయో నేర్చుకోవడానికి కూడా వెళ్ళానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అయితే అవుతుందో గతంలో ఆయన హైదరాబాద్ నగరాన్ని కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాష్ట్రానికి ఐటీ అనేది వారు ప్రవేశపెట్టారు తద్వారా ఏ విధంగా రాష్ట్రం బాగుపడిందో ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయో మీరు గమనించారు గమనించారు అదేవిధంగా ఇప్పుడు ఏఐ టెక్నాలజీని తీసుకొచ్చి రాష్ట్ర పురోగతికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే విధంగా ఇవాళ దేవాస్ ఉపయోగపడిందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇప్పుడు లోకేష్ బాబు గారి యువగాలం మొదలుపెట్టి రెండు వేల ఇరవై మూడులో జనవరి ఇరవై ఏడో తారీఖున ఆయన మొదలుపెట్టడం జరిగింది ఒక్కసారి ఆ రోజున్న మన ప్రభుత్వంలో కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏ విధంగా అరాచకం ఒక అరాచక పాలన మన రాష్ట్రంలో ఏదో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది యోగాలు మొదలుపెట్టిన రోజు నుంచి ఏ విధంగా అడుగు అడుగునా కూడా ఇబ్బందులు పెట్టారో ఒకసారి మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం మైకులు తీసేసుకోవడం పర్మిషన్ ఇవ్వకపోవడం అర్ధాంత్రంగా ఆపేయడం అడుగు అడుగున అడుగులు వారు అడ్డంకులు పెట్టినా కూడా ముందుకు సాగింది యువగాలం యువగలం ఒక అరాచక పాలనకి పుద్దుకుంటు విధంగా లోకేష్ బాబు గారు ఒక రాష్ట్రంలో అత్యుత్తమ నాయకుడిగా ఎదిగారని చెప్పేసి మనమంతా కూడా గమనించాలి ఏ విధంగా ఆయన అడ్డుకున్నారో అదేవిధంగా యోగాలం మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం ఆయన యాభై యాభై మూడు రోజులు దాదాపు మన పార్టీ అయ్యే గారు మొత్తం అంతా కూడా నరకం చూడటం జరిగింది తర్వాత మళ్ళీ పునః ప్రారంభించి చాలా విజయవంతంగా ఇవ్వగలకి సాగింది మూడు వేల రెండు వందల కిలోమీటర్లు రెండు వేల ఒక వంద గ్రామాలు ప్రతి రోజు కూడా ఆయన పాదయాత్రతో పాటుగా సమాజంలో ఉన్నటువంటి ప్రతీ వర్గాన్ని కలుపుకుంటూ ప్రతి ఒక్కరితో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ వారి సమస్యలు తెలుసుకుంటూ రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయని చెప్పేసి పూర్తి అవగాహన అయితే ఆయన తీసుకోగలిగారు వాటికి పరిష్కారంగా కూడా ఎన్నో అంశాలని యువగలంలో వచ్చినటువంటి అంశాలని వారు దానికి మన సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి మన ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో ఉందో దాంట్లో కూడా పరిష్కారాలు ఎన్నో కూడా ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది కాబట్టి ఒక్కసారి లోకేష్ గారి పాదయాత్ర యువగాలం పాదయాత్రని అదేవిధంగా ఆ రోజున్న రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇప్పుడు మనకి మన ముందున్నటువంటి ఛాలెంజెస్ని ఒక్కసారి మన అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ లోకేష్ బాబు గారికి ఇటువంటి అంటే ఇప్పుడు మంత్రిగా ఉన్నప్పటికీ ముందు ముందు ఎన్నో పదవులు వారు అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేమంతా కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం